స్కూల్ వెళ్ళిపోయాను ఆల్రెడీ. నువ్వు రాలేదు. నువ్వు వచ్చినప్పుడు వెళ్ళిపోయాను స్కూల్కి రెడీ అవి.
అవునా? ఓకే.
మరి నువ్వేం చేస్తున్నావు?
డ్యాన్స్ చేస్తున్నా అండి.
డాన్స్ ఏం వేయట్లే. ఒకసారి మేడంకి మేడం పిలుస్తారు.
మీరు కూడా డ్యాన్స్ చేయండి మేడం స్కూల్లో.
డాన్స్ ఏం లేదు ఈరోజు.
డ్యాన్స్ క్లాసులు లేవా?
లేదు.
స్కేటింగ్ ఉందా?
స్కేటింగ్ లేదు.
స్విమ్మింగ్ ఉందా?
లేదు.
వాలీబాల్ ఉందా?
లేదు.
ఫుట్బాల్ ఉందా?
లేదు.
ఏముందా మరి? గడ్డి గుడ్డుందా?
గుడ్డేం లేదు.
గాడి గుడ్డు కూడా లేదా?
బాస్కెట్ బాల్ ఉంది.
అవునా, బాస్కెట్ బాల్ ఉందా?
మీ స్కూల్లో ఏం నేర్పిస్తారండి మీ స్కూల్లో?
మీ స్కూల్లో కూడా ఏం నేర్పిస్తారండి?
మా స్కూల్లోనా?
హలో.
మా స్కూల్లో తిట్టడం నేర్పిస్తారు. మీ స్కూల్లో ఏం నేర్పిస్తారు?
ఏం నేర్పిస్తారా?
ఆ! ఆ?
ఏంటంటే తాత తాత అని పిలుస్తారు.
అవునా? మీ స్కూల్లో ఏం నేర్పిస్తారు?
మా స్కూల్ అన్న.
ఆ! మా స్కూల్లో అయితే తిట్టడం నేర్పిస్తారు. మీ స్కూల్లో?
మా స్కూల్లో తాత తాత అని నేర్పిస్తారు.
అవునా?
ఫైటింగ్ కూడా.
ఫైటింగ్ కూడా నేర్పించేస్తారా? ఎందుకు ఫైటింగ్ చేసి ఏం చేయాలి?
ఫైటింగ్ ఎవరు పడితేనే వాళ్ళే విన్ను.
అవునా? అవునా? అయితే కొట్టేవాళ్ళనమాట. అందరిని కొట్టేవాళ్ళనమాట అయితే.
కొట్టుకుని పడాలి.
అవునా? అయితే మిస్సుల్ని
పైనుంచి దూకుతున్నా అప్పుడు పడతారు.
అయితే మిస్సుల్ని, టీచర్‌ని కూడా కొట్టొచ్చనమాట అయితే.
టీచర్ కొట్టుకోదు.
ఆ! మిస్సుల్ని, టీచర్‌ని, సార్‌లని అందరిని కొట్టేసి
కాదు. ఫ్రెండ్స్ అందరూ కొట్టొచ్చు. నీకు.
ప్రిన్సిపల్ మేడంని అందరిని కొట్టొచ్చనమాట. ఫోను పగిలిపోతది. ఏయ్!